బయటికి లాగుతారు. ఈ ప్రాణం శరీరంలోంచి బయటకు వచ్చాక యాతనా శరీరము అని ఒక శరీరం ఉంటుంది, ఆ శరీరంలో ప్రవేశపెడతారు. ఈ యాతనా శరీరం నల్లగా అతి భయంకరంగా ఉంటుంది. దానికి లింగభేదం ఉండదు,
స్త్రీ పురుష నపుంసక భేదాలు
ఏమీ ఉండవు అన్నమాట.
అటువంటి ఒకానొక శరీరంలో దీన్ని పెట్టి ఏనాయనా నీకు కూడా యమలోకానికి వెళ్ళాలందా?
నమ పార్వతీపతయే హర హర మహాదేవ. మైకు సరిగ్గా లేకపోతే వాడు యమలోకానికి వెళ్ళాల్సిన బాధ్యత మీది. వాళ్ళంతా బాధపడి తర్వాత నీ ఇష్టం నాయన. ఈ మధ్యన ఒక ఆయన ఒక తురకాయని పెట్టుకున్నారు హైదరాబాద్లో. మా ఉపన్యాసానికి కర్మకాలి తురకాళ్ళు పెట్టారు తెలియక వీళ్ళకి. ఈ మధ్య తురకాళ్ళు కూడా హిందువుల పేర్లు పెట్టుకున్నారండి. వాడి పేరు చూస్తే ప్రదీప్ అని ఉంది, ఆ తర్వాత చూస్తే వాడు ప్రదీప్ కాదు, వాడు ఉస్తాద్. ఈ ఉస్తాదుని చూస్తే వాడు వస్తాదులో ఉన్నాడు. వాడికి ఏంటంటే ఈ హిందువుల కార్యక్రమం అంటే మంట, ఉపన్యాసం మధ్య మధ్యలో కావాలని మైకి తీసేస్తూ ఉండేవాడు. అందువల్ల ఈ మధ్యన ఆధార్ కార్డులు కూడా వెరిఫై చేయవలసి వస్తుంది. అందువల్ల ఏంటంటే అందులో పురాణం మధ్యలో పాడు చేశారా, చాలా ప్రమాదకరమైంది. ఇంక మీదట పాడు చేయకుండా చూసుకుని ఆయన. నమ పార్వతి. ఈ యాతనా శరీరం ఎలా ఉంటుందో చెప్పాము, నల్లగా ఉంటుంది, భీకరంగా ఉంటుంది, లింగభేదం లేకుండా ఉంటుంది. ఈ బాధ కలుగుతుంది కానీ ఆ శరీరానికి చావు ఉండదు. మన మానవ శరీరం అనుకోండి, కత్తులతో నరికితే ప్రాణాలు పోతాయి, పొడిస్తే చస్తాం, లేదా కాలిస్తే భస్మం అయిపోతాం. కానీ యాతనా శరీరములకు విపరీతమైన బాధ ఉంటుంది, కానీ మరణం ఉండదు. ఎందుకంటే మరణించాక వెళ్ళే శరీరం కనుక. ఈ శరీరంలోకి ఈ జీవుని ఆత్మని ప్రవేశపెడతారు. వాడి మెడకి తాడు వేసి గొరగొర ఈడ్చుకుని నరకలోకానికి పట్టుకెడతారు. వాళ్ళు చేసిన పాపాలను బట్టి వాళ్ళకి రకరకాల శిక్షలు వేస్తారు. అందులో కొంతమంది పాపాత్ములకి ఈ కుంభీపాకం అనే ఒక నరకం ఉంటుందన్నమాట. ఇందాక చెప్పిన కుండల్లో నూనె మరుగుతూ ఉంటే ఈ పాపాత్ముడిని అందులో వేసేస్తారు. సాయంకాలం గోదావరి గట్టును చూశారు కదా ఇందాక వస్తుంటేను, మైసూరు బజ్జీ, పుణుకులు, చల్ల పుణుకులుట, మిరపకాయ బజ్జీ వాటిని వేయిస్తారు. ఆ నూనె కూడా ఇక్ష్వాకుల కాలం నాటి నూనె, అదే నూనె మరుగుతూ ఉంటుంది, వాళ్ళందులో నూనె పోస్తూ ఉంటారు. ఆహా, మరిగి మరిగి ఉన్న ఆ నూనెలో వేసినటువంటి బజ్జీలు తినడం వల్లే కిడ్నీలు పోతున్నాయి అందరికీ. హాయిగా దేవుడి ప్రసాదం తినంటారు అంటే వినరు, ఈ దిక్కుమాల ప్రసాదాలు తింటారు, దాంతో ఆరోగ్యం పాడు.